హాయ్ ఫ్రెండ్స్, లక్షలు కురిపించే ఒక business ఇది, దాంట్లో మాత్రం ఎటువంటి డౌట్ లేదు. చూడండి, వాషింగ్ పౌడర్ ఉంటుంది కదా, ఏ రిస్క్ లేదండి. రెండు రకాల బిజినెస్ ఐడియా చెప్తాను చూడండి, ఒకటే కాన్సెప్ట్. ఈ వాషింగ్ పౌడర్ అనేది కొత్త కొత్త బ్రాండ్స్ వస్తూ ఉంటాయన్నమాట మార్కెట్లోకి. అంటే మీరు ఇక్కడ చూసే ఈ ఏరియల్ కావచ్చు, మీకు రిన్ సర్ఫ్ ఎక్సెల్ కావచ్చు, ఇంకా ట్రిపుల్ ఎక్స్, ఇలా రకరకాలు ఉన్నాయి కదా. ఇవి కాకుండా ఈ బ్రాండ్స్ వరకే ఇక్కడ ఉన్నాయి. కొత్త కొత్త బ్రాండ్స్ మంచి క్వాలిటీతో ఉంటాయి, కాకపోతే దానికి పబ్లిసిటీ పెద్దగా ఉండదు. వాళ్ళు తయారు చేసి మార్కెట్ చేస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గర నుంచి మీరు డైరెక్ట్గా డీలర్షిప్ తీసుకుంటే మీకు పెద్ద మొత్తంలో మార్జిన్ ఇస్తారన్నమాట. సో మీరు లోకల్గా షాప్స్కి, హోల్సేల్ షాప్స్కి, రిటైల్ షాప్స్కి ఇటువంటి వాటికి వేసుకోవచ్చు. అంటే వాళ్ళకు కూడా మీరు పెద్ద మొత్తంలో ప్రాఫిట్ మార్జిన్ ఇస్తారు. అంటే ఏరియల్, సర్ఫ్ ఎక్సెల్, రిన్ ఎంత ఇస్తున్నారో రిటైలర్కి, అంటే రిటైలర్ షాప్ వాళ్ళకి అంతకన్నా డబల్ ఉంటుందన్నమాట ఏది మనం ఇచ్చేది, ఏది వాళ్ళకి ప్రాఫిట్ మార్జిన్. కనుక మీకు ఒక ముప్పై నుంచి నలభై శాతం మంది మనది కూడా తీసుకునే అవకాశం అయితే ఉందన్నమాట. ఓకేనా? సో ఎవరైనా కస్టమర్ ఫస్ట్ రేటు తక్కువ అంటే వాటికన్నా రేటు తక్కువ ఉంటుంది. ఏరియల్, సర్ఫ్ ఎక్సెల్, రిన్ కన్నా మనది తక్కువ రేటుకు ఉంటుంది కనుక ఫస్ట్ తక్కువ రేటు ఉన్నా తీసుకొని వెళ్ళి యూజ్ చేస్తారు. పబ్లిసిటీ లేదు కనుక తీసుకొని వెళ్ళి ఫస్ట్ యూజ్ చేస్తారు. మంచి క్వాలిటీ ఉంటే మళ్ళీ తీసుకుంటారు, మరకలన్నీ పోయి మంచిగా ఉంటే తీసుకుంటారన్నమాట. ఫార్ములా ఒకటే. కాకపోతే ఇప్పుడు ఏదో ఒక ఇప్పుడు గడి ఉంది, దానికి నాగార్జున యాడ్కి వచ్చాడు, అలాగ ఫాస్ట్గా వెళ్తుంది అనమాట మార్కెట్లోకి. అలా అడ్వర్టైజ్మెంట్ లే లేనప్పుడు అంత ఫాస్ట్గా ఉండదు, అంతే డిఫరెంట్. కాకపోతే మనం దీన్నే అవకాశంగా మార్చుకోవాలి. కాస్త కష్టపడితే మీ ఏరియాలో మొత్తం తిరిగి ఖచ్చితంగా మీకు మంచి ప్రాఫిట్ అయితే ప్రతి నెల ఉంటుంది. దీన్నే రెండో రకంగా చేయొచ్చు. ఎలా అంటే మీరు ఒకవేళ మీ దగ్గర పెద్ద మొత్తంలో ఇన్వెస్ట్మెంట్ ఉంటే మీ ఓన్ బ్రాండ్ మీద తయారు చేసి ఇచ్చేస్తారు. మీరు ఏ పేరు చెప్తున్నారో ఆ పేరు మీద వాళ్ళు తయారు చేసి ఇచ్చేస్తారు. కాకపోతే లోకల్గా లైసెన్స్, దీనికి సంబంధించిన లైసెన్స్ మొత్తం మీరు తీసుకోవాల్సి ఉంటుంది. కాకపోతే మీ మీరు మెషిన్ గిషన్ ఏం పెట్టుకోవాల్సిన పనిలే, మెషిన్ అవసరం లేదు, ఫార్ములా అవసరం లేదు, ఏం అవసరం లేదు. మీ బ్రాండ్ మీద వాళ్ళు తయారు చేసి ఇస్తారు. ఇప్పుడు ఎలా మనకి ఇప్పుడు జీన్స్ ప్యాంట్ ఉంది, ఒక వెయ్యో రెండు వేల ప్యాంట్లు ఆర్డర్ ఇచ్చామంటే మన షాప్ పేరు మీదే వాళ్ళు తయారు చేసి ఇచ్చేస్తారు. బ్రాండ్ అనేది జీన్స్ మీదే వచ్చేస్తుంది అనమాట. సో అలాగా ఇది కొన్ని టన్నులు మనం ఆర్డర్ ఇస్తే పెద్ద మొత్తంలో మన ఓన్ బ్రాండ్ మీద ఆ ప్యాకింగ్ గీకింగ్ మొత్తం చేసి వచ్చేస్తుంది. Half kilo, two hundred gram, పది రూపాయల ప్యాకెట్లు, ఒక కిలో ప్యాకెట్లు అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. సో కాకపోతే దీనికి ఇన్వెస్ట్మెంట్ మీ దగ్గర పెద్ద మొత్తంలో ఉండాలి. అంటే డబ్బులు ఎక్కువ ఉంటే, అంటే రెగ్యులర్గా మనం ఆర్డర్ ఇస్తూ ఉంటాం కదా, కనుక అలా కూడా మీరు లోకల్గా మార్కెట్ చేయొచ్చు మీ ఓన్ బ్రాండ్ మీద. తర్వాత బాగా వెళ్తుంది, కంటిన్యూగా వెళ్తుంది అంటే అప్పుడు కావాలంటే మీరు సొంతంగా అన్నీ పెట్టుకొని మీరు ఆ సెటప్ మొత్తం కూడా పెట్టుకొని తయారీ, ఆ ఫార్ములా, ఆ ప్యాకింగ్ మొత్తం పెట్టుకొని కూడా మీరు స్టార్ట్ చేసేయచ్చు. సో తర్వాత ఇప్పుడు రెండు రకాల business చెప్పాను, మీకు ఏది కావాలంటే దాంట్లో ముందడుగు వేయచ్చు. మీరు యూట్యూబ్లో చూడండి, local made washing powder packing చేసేది కూడా ఉంది యూట్యూబ్లో, చూడండి ఒకసారి. సో అటువైపు మొత్తం ఆస్ట్రా ఏది ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, ఒరిస్సా అటువైపు రాష్ట్రాలు, బీహార్ అటువంటి వైపు రాష్ట్రాలు మొత్తం లోకల్గా తయారు చేసి అమ్ముతున్నారు. కనుక మీరు తీసుకుంటారా లేదా అనేది ఎటువంటి డౌట్స్ లేదు. సో ఖచ్చితంగా మీరు ప్రయత్నించండి, సక్సెస్ కొడతారు. గ్రౌండ్ రీసెర్చ్ చేయండి ఫస్ట్.